Hi viewers, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఇంటికి స్టిక్కర్లు అంటించమని చెప్పున్నాడు. అప్పుడు కావాలి Jagan, రావాలి Jagan అన్నట్టు, Jagan పరిపాలన బాగుంది, Jagan మరలా సీఎం అన్నట్టు ఇక ఏవో స్టిక్కర్లు పడ్డాయి. ఆ స్టిక్కర్లు అప్పుడు చూసి మనం మాట్లాడుకున్నాం. ఎవడన్నా వాళ్ళకి అనిపించి వాళ్ళు చెప్తే బయట స్టిక్కర్లు తెచ్చి వాళ్ళు వేసుకుంటే సరిపోయేది. బలవంతంగా స్టిక్కర్లు ఇంటికి ఏంటి ఏంటారా బాబు మీరు అని మాట్లాడుకున్నాం. అలా రీసెంట్గా మాది మంచి ప్రభుత్వం, మనది మంచి ప్రభుత్వం అంటూ ఈ టీడీపీ కూటమి సర్కారు కూడా ఆ రకంగా స్టిక్కర్లు అంటిస్తున్నారు కొన్ని చోట్ల. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, నిజమే, వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగులు అంటే దగ్గర వాడేసుకున్నారు, జనాన్ని ఊరక భయపెట్టేశారు. ఈ కూటమి వాళ్ళు చక్కగా వైసీపీ వాళ్ళని వదిలేస్తున్నారు, ఉద్యోగులు ఫ్రీడమ్ ఇచ్చారు, జనానికి కూడా సంక్షేమ ఫలాలు అందిస్తున్నారు. నిజమే మంచి ప్రభుత్వంలే, పర్లేదు ఆ స్టిక్కర్లు అంటించుకోవచ్చులే అనుకున్నా. మరీ ఎంత మంచి ప్రభుత్వం అనుకోలే. ఎంత మంచి ప్రభుత్వం అంటే గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటూ venkataramireddy ఎవరు ఒకప్పుడు నిమ్మగడ్డ ప్రసాద్ ఎన్నికల అధికారిగా ఉండి, ఎన్నికల కమిషనర్గా ఉండి స్థానిక సంస్థల ఎన్నికలు పెడతానంటే ఆయన మీద హత్యాయత్నం కేసు పెడతానంటే వ్యక్తి, ఎన్నికల మీద బహిష్కరిస్తున్నటువంటి వ్యక్తి ఈ venkataramireddy. Jagan మెప్పు కోసం ఎంత దూరమైనా వెళ్ళే వ్యక్తి. మొన్న 2024 ఎన్నికలప్పుడు రూల్స్ వైలేట్ చేసి ప్రచారం చేసినటువంటి వ్యక్తి, గవర్నమెంట్ ఉద్యోగిగా ఉంటూ ఆ వ్యక్తి ఈరోజు ఏమన్నాడు, పింఛన్లు తెల్లారేసరికి ఇవ్వాలా, ఇవ్వకపోతే ఏమైందట, మా ఉద్యోగుల్ని ఇబ్బంది పెడితే మామూలుగా ఉండదు, మా తడాకని చూపిస్తాం అని గవర్నమెంట్లో ఉంటూ మరలా అదే గవర్నమెంట్ని ఇతను బెదిరిస్తున్నాడు. అంటే ఎంత మంచి ప్రభుత్వం అంటే నిజంగా కూటమి గవర్నమెంట్. ఉద్యోగులకు స్వేచ్ఛ, ఎంత స్వేచ్ఛ, ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ మరలా అదే ప్రభుత్వాన్ని బెదిరించేంత. నిజమే కదా మాస్టారు? ఇంత మంచి ప్రభుత్వం ఎక్కడ ఉండిద్దండి? దీనిని మంచి అనరు, చేతగానితనం అంటారని టీడీపీ వాళ్ళు అంటున్నారు, జనసేన వాళ్ళు అంటున్నారు, న్యూట్రల్గా ఉన్న కూడా అంటున్నారు. ఇంత మంచి ప్రభుత్వం అవసరం లేదు ఎవడికి. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ప్రభుత్వం చేస్తున్న మంచి పనికి సహకరించకపోగా మరలా దానిని వేరే విధంగా మాట్లాడుతూ పింఛన్లు ఇస్తే ఇస్తాం, లేకపోతే లేదు, వెంటనే ఇవ్వాలేంటి, రేపు మాపిస్తాం, మాకు నచ్చినప్పుడు ఇస్తాం, ఆ రకంగా మాట్లాడుతూ ప్రభుత్వాన్ని కించపరచాలని ఇబ్బంది పడేలా చేస్తున్నాడే ఇతను. అతనిని మీరు చూస్తూ ఊరుకుంటున్నారే, ఇంత చేతకాని ప్రభుత్వం ఏంటయ్యా అని అంటున్నారు. మీరేమంటారు? మంచి ప్రభుత్వమా, అతి మంచి ప్రభుత్వమా, లేదన్నప్పుడు చేతకాని ప్రభుత్వమా? నేనైతే ఏం చెప్పలేను, అతి మంచిదని నేను అంటా. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.